జరుగుతున్నాయి. ఆ ఎన్నికల్లో ఈ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవాలి. తెలంగాణ వాణిని, తెలంగాణ వాడిని పార్లమెంట్లో వినిపించడానికి కేసీఆర్ కావాలి. ఆ రోజు ఒక్కసారి మార్పు అని చెప్తే ప్రజలు కాంగ్రెస్ పార్టీ హామీలను నమ్మి ఓట్లేసాం, కానీ తప్పు జరిగింది, నష్టపోయినాం. కేవలం అధికారం కోసం, అవకాశం కోసం మాత్రమే ఈ హామీలు ఇచ్చిండ్రు తప్ప అమలు చేయలేరు అని చెప్పి అర్థమైపోయింది. తెలంగాణ రాష్ట్ర సంపద పెంచుకొని ఆ సంపద పేదవాళ్లకు పంచిన నాయకుడు కేసీఆర్ కాబట్టి కేసీఆర్ గారిని మరొకసారి నిలబెట్టాలి. తెలంగాణ ప్రశ్ తెలంగాణకు తెలంగాణ ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుక బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు కాబట్టి పార్లమెంట్లో అనేక సాక్ష్యాలు మరి ఉన్నాయి కాబట్టి తిరిగి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ తెలంగాణ ప్రజలకు ఎప్పుడు మోసం చేసింది. ఆ రోజు సమైక్య రాష్ట్రంలో అన్యాయం చేసింది, ప్రత్యేక రాష్ట్రంలో కూడా అన్యాయం చేస్తుంది. కాబట్టి కేసీఆర్ గారిని మరి అభ్యర్థులైన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను అత్యధిక మెజార్టీ సీట్లు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి రాబోతున్నాయని చెప్పి, అందులో భాగంగా మహబూబాద్ పార్లమెంట్లో ఒక విద్యావంతురాలు, ఉత్సాహవంతురాలు, ఐదేళ్లు ప్రజల పక్షాన పోరాడిన నాయకురాలు కవిత గారి మరి కారు గుర్తుకి మెజార్టీ ఓట్లు వేసి గెలి గెలిపించుకోబోతున్నారు అని చెప్పి నేను తెలియజేస్తాను.